Karthika పున్నమి వెలుగుల్లో యోగీశ్వరుల దర్శనం శుభప్రదంగా భావిస్తూ ఆధ్యాత్మిక సాధన సేవా మార్గాల ద్వారా ధర్మ మార్గాన్ని ఉపదేశిస్తున్న నవయుగ సిద్ధ దత్తయోగి అవధూత దత్తపీఠాధీశ్వరులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారు ఈనాడు మనల్ని అనుగ్రహించేందుకు కోటి దీపోత్సవానికి విచ్చేశారు. మీ అందరి తరపున, ఇక్కడున్న భక్తులందరి తరపున వారికి భక్తిపూర్వక స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఈనాటి కోటి దీపోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, వారి సతీమణి శ్రీమతి గీతారెడ్డి గారు. దంపతులు ఇరువురికి కూడా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం మరొక్కమారు పలుకుతూ ఈనాటి కోటి దీపోత్సవానికి భక్తుల్ని అనుగ్రహించేందుకు ఇచ్చేసినటువంటి శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారిని ఆశీస్సులు అందించవలసిందిగా కోరుతున్నాం.
నమఃశివాయ. అందరూ పలకండి నమఃశివాయ. అందరూ చెప్పండి నమఃశివాయ. ఈరోజు కార్తీక పౌర్ణిమ. ఈ సందర్భంలో మనం అరుణాచలేశ్వరుడు యొక్క కళ్యాణాన్ని కూడా మనం చూసుకున్నాం. ఒక దీపం వెలిగించిన జీవన్ముక్తిని, జ్ఞానాన్ని పొందేటువంటి మహిమ దీపానికి ఉన్నది అని అన్ని పురాణాలు కూడా చెప్తున్నాయి. ఇంతవరకు ఎంతో మహానుభావులు ఈ వేదిక మీద ఆ శివమహిమను గురించి, కార్తీక దీపాన్ని గురించి, కోటి దీపోత్సవం గురించి కూడా మీ అందరికీ తెలిపే ఉంటారు. ఎన్నో మంచి మాటలు విన్నారు మీరు. ఎంతెంత మంచి మాటలు ఏ ఏ సమయంలో వింటున్నామో దాన్ని అంతా కూడా పరమాత్ముడు మనకు ఒక టేప్ రికార్డర్ లాగా ఇచ్చాడు మన మనస్సులో, మన బుద్ధిలో. అవన్నీ కూడా మీరు జ్ఞాపకం పెట్టుకొని ఎంత ఎంతవరకు ఆచరించాలనో, ఏది ఎప్పుడు ఆచరించాలనో మరవకోకుండా, విడచకోకుండా ఆచరించినప్పుడే మన జన్మ సార్థకం అవుతుంది. అందరికీ తెలిసినట్టుగా మానవ జన్మం చాలా అత్యంత ఉత్తమమైనటువంటిది.
జ్ఞానాన్ని పొందేటువంటి దగ్గర మార్గం మానవుడికి మాత్రమే ఉన్నది అన్నారు. అన్ని ప్రాణులకు లేదు, మానవుడికి మాత్రమే అటువంటి యోగ్యత యోగము కలిగింది అన్నారు. ఈ కలియుగంలో ఈ సందర్భంలో మనం కోటి దీపోత్సవాన్ని ఆచరిస్తూ వచ్చినటువంటి మన భక్తి టీవీ చౌదరి దంపతులు అందరూ సహకారంతో భక్తితో ఈ అద్భుతాన్ని మనం చూస్తున్నాం. ఒక దీపం పెట్టిన జ్ఞానాన్ని జ్ఞానంతో వెలిగించేటువంటిది వెలుగు వెలుగుతో. పరమాత్ముడి యొక్క రూపం ఎక్కడ ఉంది అంటే వెలుగు, అంతే. వెలుగే పరమాత్ముడు. ఆ వెలుగును ఎవరు చూస్తున్నారో, ఎవరు ఆరాధిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ముక్తిని ప్రసాదించేటువంటి దీపము. ప్రతి ఇంట్లో కూడా దీపం వెలిగించినప్పుడు చీకటి వెలుగుతూ దూరం వెళ్ళిపోతుంది, చీకటే వెలుగుతుంది అన్నారు. అట్లనే అజ్ఞానం కూడా దూరం అవుతుంది అన్నారు. జ్ఞానమే వెలుతురు అని చెప్పారు, జ్ఞానమే సర్వము అని అన్నారు. అటువంటి దివ్యమైనటువంటి కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించటంతో ఆరోగ్యానికి మంచిది, జ్ఞానానికి మంచిది, ఈ ప్రపంచంలో ఉండేటువంటి సమస్త జీవులకు కూడా మంచిది కలుగుతుందని దీపాన్ని గురించి ఎన్నో ఉపనిషత్తులు పురాణాలు కూడా మనకు తెలిపాయి. అటువంటి విచారాన్ని ఈరోజు మనం ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు అద్భుతమైనటువంటి శనివారం, శనివారం అంటే విష్ణువుకి చాలా ప్రీతి అయినటువంటి రోజు. విష్ణువుకి శివుడికి భేదం లేదు అనే దృష్టితో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నారు. చాలా సంతోషం. ఈరోజు మన తెలంగాణ అధిపతి అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు. ఆయనకు కూడా భగవంతుడి మీద అత్యంత ప్రేమ, విశ్వాసము, భక్తి. అటువంటి భక్తి ప్రజా ప్రతినిధులకు ఉంటేనే ప్రపంచమంతా బాగుపడుతుంది. ప్రజాప్రతినిధులకి ధర్మం మీద, సత్యం మీద, జ్ఞానం మీద, ప్రజల కష్టసుఖాల మీద, ప్రపంచాన్ని ఏ విధంగా నడపాలనో, ప్ర ప్రజలకు ఏ విధమైన కష్టం నివారణ ఎట్లా కావాలనో అది చింత చేసేటువంటి వారే ప్రజాప్రతినిధులు. అటువంటి ఒక పంగడంలో అంటే ఆ లైన్లో చేరినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ శివుడు ఆశీర్వాదం చేసి ఇంకా బలాన్ని చేకూర్చని అని వేడుకుంటూ ఈ భక్తి టీవీ వారికి కూడా ఇటువంటి కార్యక్రమాన్ని నేను ఎక్కడ ఉన్నప్పటికి కూడా ఈరోజు నేను చింత చేసేటువంటి పద్ధతి, ప్రపంచమంతా ఎక్కడెక్కడో తిరుగుతూ తిరుగుతూ ఉన్నాను. అటువంటి సందర్భంలో కార్తీక మాసం వచ్చిందంటే కోటి దీపోత్సవం రావాల్సిందే అనే ఒక నియమాన్ని ఇంతవరకు ఆచరణ పెట్టుకున్నాను. అదే ప్రకారంగా శివుడు కూడా ఇక్కడ నన్ను రప్పిస్తున్నారు. మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. మీరు ఈ దీపాన్ని మీరంతా వెలిగిస్తున్నారు. మీ జన్మజన్మలో మీ పిల్లలకి, మీ కుటుంబానికి, మీ యొక్క శ్రేయోభిలాషులకి అందరికీ మంచిది కలగని. ఎందుకంటే దీపం వెలిగిస్తే మొట్టమొదటిది ఆరోగ్యం కలుగుతుంది అంటారు, రెండవది జ్ఞానం కలుగుతుంది అంటారు, మూడవది ఇంకొక చీకటి తొలగిపోతుంది అన్నారు. అటువంటి దీపాన్ని మనమంతా కార్తీక మాసంలోనే కాక ప్రతి నిత్యము సాయంత్రం పూట ఒక్క దీపం వెలిగించండి ఇంట్లో, చాలు, మీకు అన్ని విధమైనటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి, సుఖ సంపత్తులు మీకు దొరుకుతుంది అని అంటూ భక్తి టీవీ వారికి కూడా మరి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ శివుడు, అరుణాచలేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, మహాబలేశ్వరుడు, ఆ పంచభూత రూపమైనటువంటి ఆ పంచ ఈశ్వరుడు మిమ్మల్ని మంచిది చేయని, మిమ్మల్ని ఆశీర్వదించని అంటూ ఒక కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించిన కోటి కోటి శివుణ్ణి దర్శించేటువంటి భాగ్యం మనకు కలుగుతుంది. అటువంటి భాగ్యాన్ని మనమంతా పొందిన వారమవుతున్నాం. మీ అందరికీ కూడా మనకే కాక ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికే కాక ఈ దేశానికి, ఈ దేశానికే కాక ఈ ప్రపంచానికి కూడా శివుడు మంచిది చేయని అంటూ అనుగ్రహించని అని అంటూ మళ్ళీ మళ్ళీ వేడుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, నమఃశివాయ.
ఒక దీపాన్ని వెలిగిస్తే సర్వ పాపాలు తొలగి సర్వ దుఃఖాలు పరిహరించబడి సకల శుభాలు కలుగుతాయని అనుగ్రహ భాషిత ఆశీస్సులు అందించినటువంటి మైసూరు అవధూత దత్తపీఠం పీఠాధీశ్వరులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామి వారికి ఈ కోటి దీపోత్సవ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.